హలో సార్, నమస్తే. నా పేరు గోవిందరెడ్డి. మాకు దరిదాపుగా అరవై తొమ్మిది సంవత్సరాల వయస్సు. మా ఫ్యామిలీ ఆమెకు అరవై నాలుగు సంవత్సరాల వయస్సు. మేము ఎన్నోసార్లు మా భార్యకు కాళ్ళ నొప్పులు, వాపులు వచ్చి చాలా హాస్పిటల్కు, డాక్టర్ దగ్గరకు వెళ్ళాము. కానీ మాకేమాత్రం మేలు కనపడలేదు. మరి మేము ఈ ప్రొడక్షన్ గురించి హుసేన్ సార్ గారు మాకు తెలిపినప్పుడు మేము అది వాడినాము. దరిదాపు ఇప్పుడు రెండు నెలల నుండి వాడుతున్నాము. చాలా వాపులు తగ్గిపోయినాయి. దేవుని దయ వల్ల మాకు కొంచెం ఆరోగ్యం బాగుంది. ఇంకనూ ఇలాంటివి వాడి అనేకులు కూడా తెలియజేయాలని మాకు మనవి. మరి సార్ గారు మాకు ఎంతో ప్రోత్సాహపరిచినారు. మరి ఈ కార్యక్రమాన్ని అనేకులు తెలుసుకొని మాకు జరిగినట్టుగానే ఇతరులు కూడా మేలు కలిగించేవారుగా ఉండాలని మేము ఆశిస్తూ ఈ ప్రోత్సాహంగా మా మనసు నుంచి కోరుకుంటున్నాం. వీటిని ఇంకా కూడా వాడి సంపూర్ణంగా ఆరోగ్యం పొందాలని దేవుని దయ వల్ల మరి ప్రజలందరూ కూడా తెలుసుకొని, వీటికి డాక్టర్ల మీద మనసు ఉంచకుండా వీటిని వాడి చూసి తెలుసుకొని వారు మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తుంది. మాకు నంద్యాలలో హుసేన్ సార్ గారు పరిచయమై వారు దీని గురించి మాకు చెప్పినప్పుడు మేము దీన్ని వాడి మరి మాకు కొంచెం ఆరోగ్యంగా వచ్చింది. Thanks sir. ఇలాంటివి మాకు ఇంకా ఉపయోగపడినట్లుగా మీరు సహాయం సహాయం అందించే వారుగా ఉండాలని ప్రేమతో మనం చేస్తున్నాం. Thank you sir.